హాయ్ బ్రోస్, ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి మనం రాళ్ళవాగు వెళ్ళబోతున్నాం అన్నమాట. అక్కడ జలపాతం చాలా సూపర్గా ఉంటుంది లొకేషన్. ఇది వచ్చేసి కథలాపూర్ కోరుట్ల నుంచి ఒక టెన్ కిలోమీటర్ ఉంటుంది కథలాపూర్. ఈ రోజు కథలాపూర్ నుంచి భూషణరావుపేట, భూషణరావుపేట నుంచి భూషణరావుపేట నుంచి కోనాపూర్ అన్నమాట. కోనాపూర్లో ఊరు అవతల చివర ఉంటుంది, వాగు ఉంటుంది. వాగు నుంచి వాటర్ అయితే గుట్ల మధ్య నుంచి సూపర్గా వస్తుంది. వీడియోని అయితే ఎంజాయ్ చేయండి. వీడియోని ముందుగా లైక్ చేయండి. పొలాల మధ్య నుంచి అయితే రూట్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎంతైనా ప్రకృతి ప్రకృతి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. ఈ వెదర్, ఈ లొకేషన్ ఎలా ఉంది కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇది వచ్చేసి ఊరు అనమాట. ఇది కోనాపూర్ లాస్ట్ ఊరు ఇదే. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయి లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతే ఇలా లాస్ట్కి వచ్చేసి ఈ ఊరు బయట వచ్చేసి రూట్ వెళ్తుందన్నమాట. ఇదైతే మెయిన్ బ్రిడ్జి. రాళ్ళవాగు జలపాతం వాటర్ అనేది ఇక్కడ నుంచి కింద నుంచి వెళ్ళిపోతాయి అనమాట. పైనుంచి అటు ఉంది జలపాతం, ఆ గుట్ట బ్యాక్ సైడ్ ఉంది. అక్కడికైతే వెళ్దాం రండి.
రాళ్ళవాగు అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇదే అనమాట రాళ్ళవాగు. చూస్తున్న రాళ్ళన్నీ ఇక్కడ నీళ్ళ నుంచి టచ్ చేయాలన్నమాట. నీళ్ళు వెళ్ళి వెళ్ళి నుంచి మట్టి అనేది వెళ్ళిపోయింది. రాళ్ళు ఇలా అయితే పైకి తేలాయి అనమాట. కనబడుతున్న జలపాతం ఇదే. ఇప్పుడైతే వాటర్ లేవు, చాలా సూపర్గా ఉంటుంది వాటర్ అయితే మాత్రం. వస్తే వర్షాకాలంలో అయితే నెక్స్ట్ మాత్రం కంపల్సరీగా వస్తాను. ఆ వీడియో కూడా చేస్తాను, ఆ వీడియో కూడా చూద్దరు. కానీ ఇప్పుడైతే ఈ వీడియో ఎంజాయ్ చేయండి. లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంది, చూసుకోండి. అటు సైడ్ చూస్తున్న అటు సైడ్ కూడా సూపర్గా ఉంది లొకేషన్. అటు నుంచి రూట్ ఉంది, అటు నుంచి కూడా వెళ్దాం రండి.
కొండ కనబడుతుంది, ఆ కొండపై కూడా ఎక్కి వ్యూ అనేది చూపెడతాను మీకు. చూడండి, కొండపై కూడా ఎక్కుతాను ఇప్పుడు, కింద వ్యూ అనేది చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి అయితే చూపెడుతున్నాను. ఇదైతే కొండపైకి ఎక్కాను అనమాట. కొండపైకి ఇక్కడ వీడియో అయితే తీయడానికి రాలేదు, సారీ. ఇలా అయితే చూసుకోండి, పైనుంచి తీస్తే చాలా బాగుంటుందని నేను తీసిన అనమాట. ఇలా చూసుకోండి, వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది కదా. కథలాపూర్ కోనాపూర్ సైడ్ వస్తే కంపల్సరీ రాళ్ళవాగును విజిట్ చేయడం మర్చిపోకండి, చాలా సూపర్గా ఉంటుంది లొకేషన్. అంత లొకేషన్ అయితే చూసేది కదా ఫ్రెండ్స్. ఇక రిటర్న్ అవుతున్నాం అనమాట, బ్యాక్ టు హోమ్, ఇంటికి వెళ్ళిపోతున్నాము. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో ముందు ఉంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి తప్పకుండా.